అందరికీ నమస్కారం అండి. ఈ నెల జనవరి 17వ తేదీన గురుగోవింద్సింగ్ జయంతి సందర్భంగా గురు గోవింద్ సింగ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈయన 1666న బీహార్లోని పాట్నాలో గోవింద్ రాయ్గా జన్మించాడు. 9వ సిక్ గురువు గురుతేజ్ బహదూర్ మరియు మాతా గుజ్రీలకు ప్రియమైన కుమారుడితను. అతను గౌరవనీయమైన ఆధ్యాత్మిక నాయకుడు మాత్రమే కాదు, లోతైన తత్వవేత్త, పరాక్రమ యోధుడు మరియు కవి కూడా. అతను సిక్ మతంలో 10వ మరియు చివరి మానవ గురువుగా గుర్తింపు పొందారు. గురు గోవింద్ సింగ్ తండ్రి గురుతేజ్ బహదూర్ అతను చాలా ధైర్యవంతుడు. 17వ శతాబ్దం చివరిలో మొఘల చక్రవర్తి ఔరంగజేబ్ తన క్రూరమైన వైఖరికి మరియు ఇస్లాం పట్ల దృఢమైన భక్తికి ప్రసిద్ధి చెందాడు. ఈ క్రూరమైన ప్రచారం ఆ సమయంలో సామాజిక సామరస్యాన్ని మరియు మత స్వేచ్ఛకు భంగం కలిగించింది. హింసించబడిన కాశ్మీరీ పండిట్లు గురుతేజ్ బహదూర్ రక్షణ మరియు సలహా కోరిన ఒక ప్రత్యేక సంఘటనకు దారితీసింది. ఇఫ్తార్ ఖాన్ యొక్క కఠినమైన పాలన నుండి తమను రక్షించుకోవడానికి గురుతేజ్ బహదూర్ సహాయం కోరగా, రక్షణ కోసం చేసిన అభ్యర్థనను అంగీకరిస్తూ గురుతేజ్ బహదూర్ ఔరంగజేబ్ యొక్క అణిచివేత చర్యలను ప్రతిఘటించాడు. ఈ ధిక్కరణ కారణంగా ఔరంగజేబ్ అతనిని ఢిల్లీకి పిలిపించి అతను రాగానే ఇస్లాంలోకి మారమని కోరగా నిరాకరించడంతో గురుతేజ్ బహదూర్ అతని సహచరులతో కలిసి చేయబడగా మరియు 1675న ఢిల్లీలో బహిరంగంగా ఉరితీయబడ్డాడు. ఈ విధంగా అతని తండ్రి యొక్క విషాదకరమైన నష్టం గురు గోవింద్ సింగ్ యొక్క సంకల్పాన్ని బలపరిచింది. ఔరంగజేబ్ యొక్క క్రూరత్వానికి వ్యతిరేకంగా నిలబడడానికి అతనిని మరియు సిక్ సామ్రాజ్యాన్ని ప్రోత్సహించింది. వారు ప్రాథమిక హక్కులు మరియు గౌరవాన్ని కాపాడడానికి కృషి చేసింది. అతని తండ్రి మరణం తర్వాత గురు గోవింద్ సింగ్ జీని వైశాఖి పండుగ సందర్భంగా మార్చ్ 29న 10వ సిక్ గురువుగా అభిషేకించారు. 1685న గురు గోవింద్ సింగ్ జీ పోంటాలో నివసిస్తూ తన విద్యను కొనసాగిస్తూ గుర్రపు స్వారీ మరియు విలువిద్యలు వంటి అవసరమైన యుద్ధ నైపుణ్యాన్ని పొందారు. ఖల్సాను స్థాపించడం ద్వారా ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించారు. ఇది సిక్ చరిత్రలోనే కీలకమైన ఘట్టం. ఈ గురుగోవింద్సింగ్ జయంతి అనేది పదవి మరియు చివరి సిక్కు గురువుగా గురు గోవింద్ సింగ్ జన్మదినాన్ని స్మరించుకుని ముఖ్యమైన మరియు గౌరవనీయమైన సిక్ పండుగ. ఈ శుభ సందర్భాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న సిక్ కమ్యూనిటీలు అపారమైన ఉత్సాహంతో మరియు భక్తితో జరుపుకుంటారు. గురు గోవింద్ సింగ్ జీ పుట్టినరోజు సాధారణంగా సిక్ క్యాలెండర్లో ఆధారపడి డిసెంబర్ లేదా జనవరి నెలలో వస్తుంది. గురుగోవింద్సింగ్ జయంతి అత్యంత ఉత్సాహంతో జరుపుకుంటారు. గురుగోవింద్సింగ్ జయంతి సిక్కులు అతని అద్భుతమైన ఆధ్యాత్మిక నాయకుడిగా నివాళులర్పించే సాంప్రదాయాన్ని ముందుకు తీసుకువెళ్తారు. అలాగే సిక్ గురుద్వారాలు అందంగా అలంకరించబడి ప్రకాశిస్తూ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఉంటాయి. గురు గోవింద్ సింగ్ బోధనలు మరియు జీవితాన్ని ప్రతిధ్వనించే ఉదయం ప్రార్థనలు మరియు శ్లోకాలు, కీర్తనలతో వేడుక ప్రారంభమవుతుంది. సిక్కులు ప్రార్థనలు చేయడానికి మరియు ధర్మం, సమానత్వం మరియు శౌర్యంతో సహా గురుజీ యొక్క ప్రధాన సూత్రాలను నొక్కి చెప్పే ఉపన్యాసాలు వినడానికి గురుద్వారాలు వద్ద గుమిగూడుతారు. గురు గోవింద్ సింగ్ జయంతి యొక్క అత్యంత విలక్షణమైన అంశాల్లో ఒకటి సిక్కు మతం యొక్క కేంద్ర మత గ్రంథమైన గురు గ్రంథ్ సాహిబ్ చదవడం. అఖండ మార్గం అనే పిలువబడే ఈ పఠనం గురువు పుట్టినరోజు వరకు 48 గంటల పాటు నిరంతరంగా నిర్వహించబడుతుంది. ఇది ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు మరియు మార్గదర్శకత్వం కోసం గురు గ్రంథ్ సాహిబ్ యొక్క నాన్ స్టాప్ పఠనానికి కలిగి ఉంటుంది. ఇంకా సిక్కులు ఈ సమయంలో నిస్వార్థ సేవలో పాల్గొంటారు. అక్కడ వారు కుల మత తేడాలు లేకుండా, సంబంధం లేకుండా అందరికీ ఉచిత భోజనాన్ని సిద్ధం చేసి పంపిణీ చేస్తారు. ఈ అభ్యాసం గురు గోవింద్ సింగ్ జీ యొక్క సమానత్వం మరియు మానవాళికి సేవ యొక్క బోధనలను ప్రతిబింబిస్తుంది. వేడుకలలో ప్రధానంగా నగర కీర్తన. ఇది అందంగా అలంకరించబడిన పల్లకిపై సిక్కు పవిత్ర గ్రంథాన్ని మోసుకెళ్తూ గొప్ప ఊరేగింపు. నగరం లేదా పట్టణంలో వీధుల్లో గుండా వెళుతూ భక్తులు శ్లోకాలు పాడుతూ, మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శన చేస్తూ మరియు గురు గోవింద్ సింగ్ జీ బోధనను సంఘంతో పంచుకుంటారు. గురు గోవింద్ సింగ్ ప్రారంభించిన విధంగా ఖల్సా గుర్తింపు మరియు గర్వాన్ని ప్రదర్శించే సిక్కులు తమ సాంప్రదాయ దుస్తులు మరియు తలపాగాలను ధరించడం కూడా ఈ పండుగలో కనిపిస్తుంది. సిక్కు మతం యొక్క ముఖ్యమైన చిహ్నాలు అయిన 5 కేసులు పట్ల కత్తిరించని జుట్టు, చెక్క దువ్వెన, ఉక్కు బ్రాస్లెట్ మరియు పత్తి లోదుస్తులు, ఉత్సవ కత్తి ఈ 5 ద్వారా గుర్తించబడుతుంది. గురు గోవింద్ సింగ్ జయంతిలో ప్రత్యేకంగా గుర్తించదగినది సిక్కులు ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక నాయకుడిని నివాళులు అర్పించడం కొనసాగిస్తారు. గురు గోవింద్ సింగ్ 1708న తుది శ్వాస విడిచారు.